Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. First of all all friends, good morning friends. అలాగే ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్కి ఎంత దిగుమతి వచ్చింది టమాటా సరుకు అనేది మార్కెట్కి ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా మదనపల్లి మార్కెట్ టమాటా దిగుమతి గురించి తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను ఆదివారము ఇరవై ఏడో తారీఖున ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ మదనపల్లి మార్కెట్లో భాగ్యలక్ష్మి మండి లైన్ చూసుకుంటే కనుక నిన్న నిన్నటి మీద కొద్దిగా స్వల్పంగా అయితే సరుకు తగ్గింది. ఈ పక్క టీబీ లైన్ మండి లైన్ ఆ పక్క లైన్ చూసుకుంటే కనుక కొద్దిగా అయితే సరుకు నిన్న ఎలా వచ్చిందో ఈ రోజుగానే అలా వచ్చింది. మార్కెట్ ఓవరాల్గా చూసుకుంటే కనుక మార్కెట్ అంతా నిన్న ఎలా దిగుమతి అయిందో అలాగే వచ్చింది ఫ్రెండ్స్. నిన్న ధరలు కూడా టాప్ అండ్ టాప్ రేట్ చూస్తే నూట ఎనభై నుంచి రెండు వందలు రెండు వందల పది వరకు అయితే పోయినాయి. అది కొన్ని మండీల వరకే, అన్నీ కాదు. మంచి క్వాలిటీ ఉండే కాయలు మాత్రం రెండు వందల పది రూపాయలు అయితే టాప్ ధర పడింది నిన్న మదనపల్లి మార్కెట్. ఇంకా ఈరోజు ఎలా ఉంటుందో చూడాలి ఫ్రెండ్స్. సరుకు అయితే కనుక నిన్న ఎలా వచ్చింది ఈరోజు కూడా అలాగే వచ్చింది. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి.